హలో గైస్, నేను మీ చరణ్ కుమార్ని. Welcome back to my YouTube channel. ఇప్పుడైతే మేమంతా కొత్త ఆటో అయితే తీసుకున్నాం. ఆల్రెడీ మీరు చూసుంటారు తమిళంలో ఎలా వచ్చిందో. ఇప్పుడైతే బ్యాటరీ అయితే ఒకటైతే చేంజ్ అయింది, చూడొచ్చు మీరు. ఆ బ్యాటరీ అయితే అప్పి ఆటోలకైతే ఇదైతే వస్తుందంట. ఇంకేం వచ్చేసి సీటు మన ఆటో డెలివరీ తీసుకున్నప్పుడు అయితే ఈ విధంగా అయితే వస్తుంటుంది. ఇంకా మ్యాట్లు, ఇంకా టైర్ మ్యాట్లు అవన్నీ అయితే మనం అయితే చేపించుకోవాలి. ఇలా అయితే వస్తుంది, చూడొచ్చు మీరు. ఇంకా ఏమేమి చేంజ్ అయ్యి మీరు రీడింగ్ కూడా అయితే చూడొచ్చు. ఇప్పుడైతే ఇదొకటైతే చేంజ్ చేసారు. అది ఎందుకంటే పొరపాటున హార్న్ కొట్టి సెల్ఫ్ కొడుతున్నదంట, అందుకని బా ఇంజిన్ పోతుందంట. చూడొచ్చు మీరు. స్క్రూలు అవి పెట్టిన ఇంతకుముందు రాడ్లు పెట్టుండారు, ఇప్పుడు ఇప్పేస్తున్నారని స్క్రూలు అయితే పెట్టారు. అదైతే మనం అయితే తీసేద్దాం. ఆటో మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే. మన ఆటో త్రీ ఆటోస్ కాబట్టి పేరు అయితే పెట్టాలనుకుంటే స్మాల్ వీడియో తీసి పెడతాను. Okay, bye.